హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video. కువైట్లో మంచి ఎండాకాలం రన్నింగ్లో ఉందన్నమాట. 50 డిగ్రీలు ఎండ అయితే ఉంది. నాకు ఈరోజు 6:30కే మరి డే అయితే స్టార్ట్ అయిందండి వర్క్. మా సార్ అయితే ఫోన్ చేసి 6:30కి రమ్మని కార్లు అయితే క్లీన్ చేయమన్నాడు. మొత్తం ఇది ఇప్పుడు 1 2 3 మా సార్దే, వాళ్ళ పిల్లలిద్దరి, ఇదో కారు. మొత్తం 4 కార్లు తుడిచాను, ఇంకా 2 కార్లు ఉన్నాయి. ఈ 2 కార్లు తుడిచేలోపు నాకైతే ఫోన్ వస్తే కనుక నేనైతే కాలేజీ కాడికి అయితే వెళ్తాను. నేను చేసే పని పొద్దున్నే లెగిసి ఇదే పని అనమాట. కార్లు అయితే తుడుచుకుంటాను కువైట్లోను. మొత్తానికి నాకైతే స్కూల్ డ్యూటీ అయితే అయిపోయిందండి. స్కూల్కి సెలవులు ఇచ్చారు, వేసవికాలం సెలవులు 3 నెలల వరకు కూడా ఉండవన్నమాట. ఇంచుమించు అక్టోబరు నెలాఖరు వరకు కూడా స్కూల్ అయితే ఓపెన్ చేయరు. ఇప్పుడు కాలేజీ అయితే రన్నింగ్లో ఉంది. నేను ఈ కార్లు తుడిచి కాలేజీ కాడికి అయితే వెళ్ళాలి. 8 అయింది. మేడం గారు ఫోన్ చేస్తా అన్నారు. స్టూడెంట్ అనమాట అమ్మాయి. ఆవిడ గారు కాలేజీకి వెళ్తున్నారు. టీచర్ ఉద్యోగం వచ్చింది, ట్రైనింగ్ అవుతుంది, పైగా మళ్ళీ కాలేజీకి వెళ్తుంది అనమాట. ఆ కాలేజీలు అయిపోయిన తర్వాత కొంచెం మనం అయితే ఫ్రీ అవుతాం. మనమైతే ఇప్పుడైతే కారు క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాం. మొత్తానికి కువైట్లో డ్రైవర్ ఉద్యోగం అయితే కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మొత్తం అన్ని పనులన్నీ మనమే చేసుకోవాలి. నైట్ కొంచెం లేట్ అయినా మళ్ళీ మార్నింగ్ ఇదిగో ఈ వర్క్లు అయితే ఉంటాయి. మొత్తానికి కువైట్కి కొత్తగా వచ్చేవాళ్ళు అయితే కొంచెం ధైర్యంగా ఉండి రావాలి. ఎందుకు వీళ్ళకి ఇన్ని కార్లు మెయింటైన్ చేస్తారు? అన్నీ పాత కార్లు, అన్నీ డొక్కు కార్లు, ఇవన్నీ డొక్కు కార్లు చూడండి. ఒక్కొక్కడికి 6 కార్లు 7 కార్లు మెయింటైన్ చేస్తారు. ఈ కారు పాడైపోయింది ఇంకో వేరే కారు వేసుకెళ్తారు. అదే కొత్త కారు కొనుక్కోవచ్చు కదా. ఈ కార్లన్నీ అమ్మేసుకుని కార్లకి పెడతారు. కానీ ఇళ్లలో పనిచేసే లేడీస్కి, ఇళ్లలో పనిచేసే మాలాంటి డ్రైవర్లకి నీరసం వచ్చినా, ఏదన్నా ప్రాబ్లం వచ్చినా ఒక్క పైసా కూడా పెట్టరు, హాస్పిటల్ కూడా పంపరు ఒక్కొక్కరు అయితే. వీటి డొక్కు కార్లకి బాగా చేయించుకుని మొత్తం ఈ చూడండి కార్లు. ఎందుకు పనికిరావు కార్లు, ఎందుకు పనికిరావు ఇవన్నీ. ఒక రోజు నడిస్తే ఒక రోజు నడవు ఈ కార్లు. నిజంగా కువైట్కి ఏదో వస్తున్నాయిలే డబ్బులు, పనికి తగ్గ జీతం వస్తుంది కదా అనేసి మనం వచ్చి ఇక్కడ పని చేసుకుంటాము. ఇదే 30,000 మన ఇంటి దగ్గర, నిజం చెప్తున్నాను, ఒక 5,000తో సమానమండి. వీడిచ్చే 30,000కి గొడ్డు సాకిరీ అనమాట. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా పని అయినప్పటికీ మరి బతుకుంటామో చచ్చిపోతామో కూడా తెలియదు అనమాట. అలా ఉంటుంది. నిజంగా ఇంటికాడ 5,000 జీతానికే శుభ్రంగా నెలకు 5,000 వచ్చినా హ్యాపీగా కష్టపడి వచ్చిన 5,000కి 10,000కో శుభ్రంగా తిని ఇంటికాడ ఉండటం బెటర్ అనిపించింది అనమాట. కువైట్లో వచ్చి డ్రైవింగ్ ఈ కువైట్లో పనిచేసినప్పటికీ 50 డిగ్రీలు ఎండలో ఈ కార్లు తుడితే మామూలుగా ఉండదన్నమాట. చూడండి ఎలాగైపోతుందో. ఈ లోపల తుడవాలి, బయటలు తుడవాలి. ఒక్కొక్కడికి 7-8 కార్లు ఉంటాయి, 10 కార్లు ఉంటాయి. నా కారు అయితే సగం తుడుచుకున్నప్పటికీ ఫోన్ అయితే వచ్చింది. కాలేజీ కాడికి వెళ్ళాలి. మేడం గారు అయితే ఫోన్ చేశారు కారు తీసుకురమ్మని.
ఇంత ఎండలో ఇప్పుడేమో మొత్తం క్లీన్ చేశాను, చెమట చెమట మొత్తం చెమట వాసన వచ్చేస్తుంది. ఆవిడ గారు వచ్చి కూర్చుంటారు కారులోను, మొత్తం కొనుక్కుంటారు అనమాట. చెమట వాసన వచ్చేస్తుంది, ఏంటది మొత్తం బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనేసి అనుకుంటారు. మనమేమో పని చేసుకునే వాళ్ళం, అఫీషియల్గా ఉండాలి. డ్రైవర్లు అనేవాళ్ళు ఏంటంటే కరెక్ట్గా అన్ని పనులు చేసుకుని వీళ్ళని కారులో కూర్చోబెట్టుకుని మేడం గారిని ఎక్కడికైనా షాపింగ్కి ఇలా కాలేజీలకి తీసుకెళ్ళినప్పుడు అఫీషియల్గా ఉంటే కొంచెం బాగుంటాం, నీట్గా ఉంటాం. డ్రైవర్లు అనేది మెయింటైన్ చేయాలి నీట్గాను. వీళ్ళు ఏమో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గొడ్డు సాకిరీ చేయించుకుంటారు అనమాట. ఇది ఇలాగే పని చేస్తాము, ఇది ఇలాగే డ్రైవింగ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఎంత చెమటలో ఉన్నానో, ఎంత చిరాగ్గా ఉన్నానో, ఇప్పుడు ఆవిడ వస్తుంది, కాలేజీకి వెళ్ళాలి, మళ్ళీ రావాలి, ఇక్కడ పని చేసుకోవాలి, మళ్ళీ మేడం గారు కానీ వాళ్ళ అమ్మగారు కానీ హాస్పిటల్కి వెళ్ళాలంటే అవన్నీ పనులు వదిలేసి ఇదిగో మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. అలా ఉంటుంది అనమాట ఇక్కడ పని. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం అఫీషియల్గా టక్కో గిక్కో షూలు వేసుకుని బాగా మెయింటైన్ చేయాలేమో అనుకుంటాము. అటువంటిది ఏమి ఉండదండి కువైట్లో. డ్రైవర్కి నీట్నెస్ ఉండాలా, యూనిఫామ్ మెయింటైన్ చేయాలి, అలాగే ఏమి ఉండదు. కొంతమందికి నన్ను చూస్తున్నారు కదా ఎలా ఉన్నాను ఈ పొజిషన్లో నేను ఇప్పుడు ఇంచుమించు 25 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు అంటే 60 కిలోమీటర్లు వెళ్ళి రావాలి. ఇదే అవతారం అనమాట కాలేజీ కాడికి. ఇప్పుడైతే మనం కాలేజీ కాడికి అయితే వెళ్తున్నాము. కువైట్ యూనివర్సిటీ అండి ఇదంతాను. ఇప్పుడు మార్నింగ్ డ్రాప్ చేశాను కాలేజీ కాడ అమ్మాయి గారిని. మళ్ళీ మధ్యాహ్నం తీసుకెళ్ళడానికి, ఇంటికి తీసుకెళ్ళడానికి మళ్ళీ రావాలి. 1:30 కల్లా ఇక్కడ ఉంటే 2 గంటల కల్లా వస్తారు బయటికి. నేను వచ్చిన కొత్తలోనండి చాలా టెన్షన్ పడిపోయాను, చాలా చాలా అసలు కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. జహరా నుంచి ఈ కాలేజీ కాడికి వస్తానికి మామూలుగా కాదండి బాబా, చాలా టెన్షన్ పడిపోయాను, చాలా ట్రబుల్ అయిపోయాను. మా కపిల్తోనూ చాలా దెబ్బలు తిన్నాను వచ్చిన కొత్తలోను. ఇప్పుడంటే కొంచెం నీట్గా బాగా అర్థమైపోయింది, రోడ్లన్నీ కూడా గుర్తుపడేస్తాం. ఇటువంటి కువైట్లో డ్రైవింగ్ చేస్తూ కాలేజీల కాడికి, స్కూల్స్ కాడికి, హాస్పిటల్ కాడికి ఆ రోడ్లన్నీ గుర్తుపెట్టుకోవాలంటే అమ్మో చాలా టైం పడుతుంది. వచ్చిన కొత్తలో చాలా ట్రబుల్ పడతారు, ఏం కంగారు పడద్దు. అలా అలాగా చేసుకుంటూ వెళ్తే అలవాటు అయిపోద్ది. మినిమం 6 నెలలు ఉంటేనే కానీ మనకి ఇక్కడ పొజిషన్ అనేది అర్థమవదు. బాగుంటుంది. సుగల్ మియా మియా బాగానే ఉంటుంది పని. ఇక్కడ కువైట్లో మనం పనిని సుగల్ అంటారనమాట. సువి సువి సుగల్ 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 పని చేయి పని చేయి అంటారనమాట. మనకి పని అంటే వర్క్ అని అర్థం కదా, ఇక్కడ పనిని అరబీలో సుగల్ అంటారనమాట. సుగల్. ఇంటికి వెళ్ళే మార్గ మధ్యంలో చూడండి ఫ్రెండ్ హైవే ఎలా ఉందో. ఈ హైవే నెంబర్ వచ్చేసి 6, రోడ్ నెంబర్ 6.
మిసిల్లా టు జహ్రా వెళ్తుంది ఈ హైవే వచ్చేసి. ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా మనకి ఒలింపిక్ షూటింగ్ కాంప్లెక్స్ అనమాట, గన్ షూటింగ్. ఇదంతా కూడా ఏరియా ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయి ఇక్కడ కువైట్లోను. ఇదే ఏరియా. ఎక్కడికి వెళ్తున్నారో ఏమి వీళ్ళందరూ కూడా చూడండి, ఎన్ని కార్లు ఉన్నాయో, ఎంతమంది ఉన్నారో. వెళ్ళే వే వచ్చేసి మనకి చూడండి రైట్ సైడ్ ఉంటుంది, వచ్చే వే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కువైట్లో డ్రైవింగ్ చాలా డేంజర్ ఉంటుంది, అలవాటు అయితే మాత్రం చాలా ఫ్రీగా ఉంటుంది, బాగుంటుంది. స్ట్రైట్కి వెళ్తే జహ్రా సిటీ వెళ్ళిపోతాం, రైట్కి వెళ్తే అయ్యూన్ వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే వాహా వెళ్తాము. దవ్వారు, ఇటువంటి దవ్వార్లు అయితే కువైట్లో చాలా ఉంటాయండి. సిగ్నల్కి బదులు ఇటువంటి దవ్వార్లు అనేది వాడుతూ ఉంటారు ఇక్కడ. చాలా ప్రాబ్లంగా ఉంటుంది ఇక్కడ. డ్రైవర్లు ఎక్కువగా ఇబ్బంది పడేది ఇటువంటి దవ్వార్లే. ఇలాగ సర్కిల్లో తిరిగి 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 మనము ఎక్కడికి వెళ్ళాలో ఏనా ఇలాగ ఎగ్జిట్ అయిపోవాలన్నమాట. నేను వెళ్ళవలసింది వాహా. చూడండి ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది, ఎంట్రన్స్ మొత్తం అంతా కూడా. అవన్నీ వాటర్ ట్యాంకర్లు, petrol bunk, KNPC petrol bunk ఉంటుంది. మొత్తం నేనైతే మా ఏరియాకి ఎంట్రన్స్ అయిపోయాను. నేనండి కారు ఇక్కడే పార్కింగ్ అయితే చేస్తాను. మా సార్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పార్కింగ్ అయితే ఉండదు. అదేవిధంగా నాకు మా సార్ ఇంట్లో అయితే రూమ్ అయితే లేదు. నేను ఇక్కడ కారు అయితే పార్కింగ్ చేసి ఇప్పుడు రూమ్కి అయితే వెళ్ళాలి. కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. కారు అయితే ఇవ్వరనమాట వేసుకెళ్ళమని. మొత్తం కూడా ఈ 50 డిగ్రీల ఎండలో నేనైతే నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం వచ్చినప్పటికి టైం అయితే 10 అయిందండి. 10ంటికి మామూలుగా లేదు ఎండ అయితే, 50 డిగ్రీలు అయితే ఎత్తుకుంది. చాలా చాలా వేడిగా అయితే ఉంది. రూమ్కి అయితే వెళ్తున్నాను. ఈ రూమ్కి వెళ్ళే మార్గ మధ్యంలో నాకు మా మిత్రుడు కనిపించారు. మిత్రమా, హాయ్ మిత్రమా.
అన్నా ఏం మర్చినావా?
మార్చినామన్నా, ఎలా ఉన్నారు ఏంటి, బాగుందా ఉద్యోగం, ఎలా ఉంది వేసవకాలంలో?
సూపర్గా ఉంది.
బాగుందా?
నీళ్ళు కొట్టుకుంటాను తలకాయ మీద.
<laughs> ఎలా ఉంది ఎండ? మన మిత్రుడు కూడా ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నారంట డ్యూటీకి. నేనైతే వెళ్ళొచ్చేసాను. చూడండి ఫ్రెండ్, జహరాలో ఇల్లులు అయితే ఎలాగున్నాయో, కువైట్లో ఇల్లులు. ఇప్పుడు 10:30 అయింది డ్యూటీ అయినప్పటికీ. ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాను నడుచుకుంటూ నడుచుకుంటా కిలోమీటర్ అనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ చేసి నేను ఇక్కడికి వచ్చాను. మా కపిల్ ఇంటి దగ్గర అయితే రూమ్ అయితే లేదండి, బయట నాకు ఇచ్చింది రూము. ఇలా బయట రూమ్ వల్ల చాలా ట్రబుల్ అయితే పడతాము. వచ్చాము, కాళ్ళు చేతులు కడుక్కుంటకు లేదు, వాష్రూమ్కి వెళ్తాకు లేదు. కిలోమీటర్ దూరం రావాలంటే చాలా కష్టం. అక్కడ ఎవరింటికి రానిస్తారో వాష్రూమ్కి వెళ్తానంటే చాలా ట్రబుల్ పడిపోతాం. ఇలా ఒక బయట రూమ్ అయితే కనుక ఆలోచించుకుని అయితే రండి, చాలా కష్టంగా ఉంటుంది బయట రూమ్ అయితే.
ఫ్రెండ్ టైము 1:30 అయింది. కాలేజీ కాడికి అయితే వచ్చాను. పొద్దున్న మేడం గారిని కాలేజీ కాడ డ్రాప్ చేశాను కదా, ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే నేను 1:30 కల్లా వచ్చాను. మేడం గారు అయితే పావు తక్కువ 2 కల్లా వస్తారనమాట. అందుకనేసి పావు గంట ముందే ఉండాలి మనం. పార్కింగ్లో అయితే ఉన్నాను. మొత్తానికి హాఫ్ డే ఫినిష్. మొత్తానికి 1:30 అయింది టైము. రూమ్లోకి వెళ్ళి ఒక 2 గంటలు రెస్ట్ అయితే తీసుకున్నాను. కాలేజీ పార్కింగ్లో అయితే ఉన్నాను. యూనివర్సిటీ బాగుంది పార్కింగ్ అంతా కూడా. ఈరోజు చాలా స్పెషల్ అనమాట. జూలై 1 తారీఖు కువైట్లో చాలా చెక్కింగ్ అయితే ఉంది. ఎందుకనుకున్నారు? అక్కమ్మ చెక్కింగ్, సివిల్ ఐడి చెక్కింగ్ అయితే ఉందండి. చాలా చాలా డేంజర్గా ఉంది పొజిషను. నైటు నుంచి ఫుల్ చెక్కింగ్ ఉంది జహరాలోను. అక్కామ సివిల్ ఐడి లేకుండా ఎవరైతే బయట వర్క్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఆలోచించి మరి బయటికి పని చేసుకున్న వాళ్ళు అయితే మరి వెళ్ళండి. మ్యాక్సిమం అందరికీ కూడా సివిల్ ఐడీలు ఉంటాయి. సివిల్ ఐడి అంటే మనకి ఇక్కడ సేమ్ ఆధార్ కార్డు ఎలా ఉంటుందో ఇక్కడ అలా ఉంటుంది అనమాట. అది ఉంటే కనుక మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అది లేకపోతే కనుక చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఫ్రెండ్ మళ్ళీ సాయంత్రం పని అయితే నాకు స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి కార్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయితే అయ్యిందండి సాయంత్రము. చాలా వేడి ఉంది. ఇప్పుడు కూడా 50 డిగ్రీలు అయితే నడుస్తుంది ఉష్ణోగ్రత అనేది. మొత్తానికి నేను మా మేడం గారిని మధ్యాహ్నం ఇంటికి తీసుకొచ్చినప్పటికి టైం 3:30 అయింది. నేను భోజనం చేసి మళ్ళీ వచ్చినప్పటికి టైము 4:30 అయితే అయ్యింది. ఒక 1 అవర్ అయితే మనకి రెస్ట్ దొరికింది మధ్యాహ్నం. చూడండి సాయంత్రం మాటలు మళ్ళీ యథావిధిగా వచ్చి ఇక్కడ మనం పని అనేది చేసుకోవాలి. కార్లు ఉంటే కార్లు క్లీన్ చేసుకోవాలి, లేదంటే బయట కడగమంటే బయట కడగాలి, తుడవాలి. అంతా కూడా ఈ సెక్షన్ అంతా కూడా ఇంచుమించు 6:30 వరకు అయితే ఉంటుంది నాకు. మొత్తం కూడా ఇలాగా నీళ్ళు అయితే నేను కొన్ని నీళ్ళు ఇలా తీసుకుని కార్లు అయితే ఇలా గుడ్డతో కడుక్కుంటాను. ఫ్రెండ్ ఇగోండి మా కపిల్ గారి బట్టలు ఇస్త్రీ చేయించుకుని పట్టుకెళ్తున్నాను. పంజూరాలు అంటారు. చూడండి ఎంత పొడుగున్నాయో. వీళ్ళు మనకులాగా ప్యాంట్లు, షర్ట్లు, టీ షర్ట్లు, షార్ట్లు అవి మెయింటైన్ చేయరు. ఎక్కువ ఇవే వేసుకుంటారు. ఎండాకాలం కదా తెల్లవి వేసుకుంటారు. 50 డిగ్రీలు ఎండలో మరి గొట్లంకలను బియ్యం మూటలు మోతారు కదా, అందుకనే వేసుకుని తిరుగుతారు. ఏసీలో కూర్చుంటారు వేసుకుని. ఇలాగ మొత్తానికి బట్టలు అయితే ఐరన్ చేయించుకుని వెళ్తున్నాను.
మా కపిల్ గారికి బట్టలు ఇచ్చేసి ఐరన్ బట్టలు నేనైతే మళ్ళీ కారు ఎక్కాను. మెడిసిన్ తీసుకురమ్మన్నారు, వెళ్ళి నేనైతే మెడిసిన్ తెత్తకి వెళ్తున్నాను. టైం వచ్చి 6:30 అవుతుంది. టైం కనపడుతుందా? టైం 6:30 అవుతుంది. ఇంకా ఎంత వెళ్తుందో చూడండి. వాహా ఊరి పేరు ఇది, వాహా గత 2. చూడండి ఫ్రెండ్, వాహాలో మొత్తం 4 ఉంటాయి గతలు. ఇది రెండో గత. నేను ఒకటో గత నుంచి రెండో గతలోకి వచ్చాను. ఈ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఏంటంటే మామూలుగా హైవే రోడ్డు అనుకుంటారేమో, హైవే రోడ్డు కాదు, గల్లీ రోడ్లు అంటారు చూసారా, ఈది రోడ్లు అవి. ఇవిగోండి, ఇవైతే తీసుకున్నాను అరకు. ఈ అరకు తాగుతాడు, మరి దేనికి సంబంధించిందో కానీ అయితే 2 పట్టుకెళ్తాను. ఎనిమా రెడీ ఫర్ యూజ్ అంట, ఎనిమాక్స్, దీన్ని ఏమొచ్చి ఎనిమాక్స్. ఇవైతే 2 పట్టుకెళ్తాను. ఇవి 2 కూడా ఒక వారం రోజుల్లో తాగుతాడు, బలానికి అనుకుంటా మరి ఇది చూద్దాం. చూడండి మొత్తం ఉంటే కనుక దీన్ని ఎందుకు యూజ్ చేస్తారో ఏంటో కామెంట్ అయితే పెట్టండి. ఎనిమాక్స్ చూడండి, టైం వచ్చి 6:40 అయ్యింది సాయంత్రం. ఇంకా 50 డిగ్రీలు ఉష్ణోగ్రత అనేది నడుస్తుంది. చూసారా ఎంత వేడి ఉందంటే బాబోయ్, తట్టుకోలేకపోతున్నాను బాబా ఈ వేడి. చూడండి ఎలా ఉందో. అమ్మ ఇప్పుడైతే ఫ్రీ అయ్యిందండి మనకి. సాయంత్రం 7 అయ్యింది టైము. 7 అయినా చీకటలేదు కువైట్లో. నేనైతే ఇక్కడే కూర్చున్నాను. మా కపిల్ ఇంటి దగ్గర మనకి రూమ్ లేకపోవడం వల్ల నేను ఈ మెట్ల మీద కూర్చుంటాను. ఇంచుమించు నేను 10, 10:30 వరకు అయితే ఇక్కడే ఉంటాను, ఇంకెక్కడికి వెళ్ళకూడదు. అమ్మా ఈరోజైతే కొంచెం ఫ్రీగానే ఉంది వర్క్. రోజు ఇలా ఉంటుంది అనేసి అనుకోలేం. ఫ్రెండ్ డ్యూటీ అయితే అయిపోయింది. టైం వచ్చి 11 అయింది. నేనైతే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంతకుముందు అయితే నాకు గత 4లో ఉండేవాడిని వాహా. అక్కడ కాకుండా మా కపిల్ గారు, మరి ఇందాక నేను రూమ్ అయితే మారిపోయాను. మా కపిల్ గారు వాళ్ళ అన్నయ్య గారు ఇంటి దగ్గర అయితే నాకు ఆయన డ్రైవర్తో పాటే ఉండమని చెప్పారు. కొన్ని పాత బస్తీలో ఉండేవాడిని కొరియాత్లో. ఇప్పుడైతే మొత్తం సిటీకే ఇచ్చేసారు. చాలా దూరం, ఇంచుమించు అది కిలోమీటర్, ఇది ఏకంగా 4 కిలోమీటర్లు వస్తుంది. సిటీలోకి నడిచి వెళ్ళడమే కారు ఎవరు.
ఒకవేళ అక్కడ చెక్కింగ్ అయిపోయిన తర్వాత అన్నీ బాగుంటే కనుక, ఒకవేళ రూములు ఇస్తే కనుక మళ్ళీ వెళ్తాను. మరి దగ్గర కదా అక్కడ, ఇక్కడంటే దూరం. మొత్తానికి ఈరోజు జూలై 1 తారీఖు నాకైతే కువైట్లో ఈ విధంగా అయితే జరిగింది. డే అనేది చాలా బాగుంది. ఇలాగా డైలీ ఏ విధంగా ఉంటుంది ఏంటనేసి మీకైతే నేను వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్, మా సారు నాకు 30,000 జీతం ఇస్తారు కదా, ఆ 30,000 జీతానికి నేను డైలీ చేసే పని ఈ విధంగా ఉంటుంది. ఈరోజు ఇంతే ఉంది పని, రేపు ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎల్లుండి ఇంకా అంతకు మించి ఉంటుంది. అది మొత్తానికి ఫస్ట్ డే అనేది ఇలాగా గడిచింది. నేను మిమ్మల్ని చాలా ఏరియాలకైతే తీసుకెళ్ళాను ఈ వ్లాగ్లో. మిమ్మల్ని కూడా కువైట్ మొత్తం కూడా చుట్టి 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 తిప్పాను ఈరోజు. మరో రేపొద్దున్న స్పెషల్ వ్లాగ్లో కూడా మరిన్ని స్పెషల్ ప్లేసులకి మిమ్మల్ని అయితే తీసుకెళ్తాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.